ఈ మోటివేషన్ కావ్యం నేను ఒక అమ్మాయి కోసం రాశాను. ఆ అమ్మాయి మన వీడియోస్లో ఇలా కామెంట్ చేసింది, అన్నయ్య నాకు నా భర్త సహకారం అసలు లేదు, నాకేం చేయాలో అర్థం కావట్లే, నాకు చిన్న పిల్లలున్నారు, వారి కోసమే బ్రతుకుతున్నా, మాది లవ్ మ్యారేజ్, చాలా నరకంగా ఉంది నాకు, చాలా ఘోరంగా ఉంటున్నాడు, నా కోసం ఏదైనా మోటివేషన్ స్పీచ్ చెప్పరా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, బతుకంటే చాలా కష్టంగా ఉంది, మీ మాటలో నాకు బతుకు మీద ఆశ ఉంటుందేమో, ప్లీజ్ అన్నయ్య ఈ చెల్లి కోరికను తీర్చవా ప్లీజ్ అని చేసింది అనమాట. ఆ చెల్లెమ్మ, నేను మీకోసమే ఈ మోటివేషన్ కావ్యం రాశాను, చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓ చెల్లెమ్మ, నీ కన్నీటి కథ విని నా గుండె పగిలింది, కానీ నీ కష్టం ఈ ప్రయాణంలో ఆఖరి మలుపు కాదని తెలుసుకో. జీవితం అంటే ఓడిన చోట నిలబడి గెలుపు కోసం చేసే సైన్యం. ఈ జగం ఒక రంగస్థలం, నువ్వు కేవలం ఒక పాత్రవి కాదు, రాణివి. బంధం తెగిందని వెనక్కి చూడకు, నీ లక్ష్యం ముందుకు సాగడం. నీ తోడు లేని వాడి కోసం నీ విలువైన కన్నీళ్లు కార్చకు ఏ క్షణం. చూడు, నీ పక్కనే ఉన్నాడు నీ చిట్టి బంగారు కొండ, నీ బిడ్డ. ఆ నవ్వు నీ ఇంధనం, ఆ బంధం నీ బలం, ఆ ప్రతి ఉదయం నీ వెన్నెముక. ఇప్పుడు నువ్వు ఉన్నది నరకంలో అని నిట్టూర్చకు, నువ్వు స్వర్గాన్ని సృష్టించగల శక్తివి. ఈ లోకమంతా అడ్డుపడిన తల వంచని అమ్మ ప్రేమ అనే అగ్నివి. లే, నువ్వు ఆత్మగౌరవాన్ని ఆయుధంగా పట్టు, ఆకాశమే నీ హద్దు. నాకేమీ లేదని దిగులు వద్దు, నీ శ్రమలో ఉంది నీ జీవితపు సంపద వృద్ధు. గతం ఒక పాఠం, భవిష్యత్తు నీ రాజ్యం, నువ్వే దాని శిల్పివి. నిన్ను నువ్వే చెక్కుకో, సవాలు విసిరే ఈ లోకానికి ధైర్యాన్ని నేర్పివి. నువ్వు అబల కాదు సబలవి, ముందుకు సాగు. రేపటి నీ వెలుగులో నీ కథే రేపటి వేల మందికి మార్గదర్శకం అవుతుంది. ఇప్పుడు నీకొచ్చింది కష్టం కాదు, నీ పరాక్రమాన్ని ప్రదర్శించే అవకాశం. ధైర్యంగా ఉండు చెల్లమ్మ, నీకంతా మంచే జరుగుతుంది. సో గైస్ చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి మోటివేషన్ కావ్యాలు కావాలి అనుకుంటే మీ సిచ్యువేషన్ని నా కామెంట్స్ ద్వారా లేదా కింద కనిపిస్తున్న nine one double three double two four two six three నెంబర్కి వాట్సాప్లో కానీ తెలియజేయండి. నేను ఖచ్చితంగా మీ సిచ్యువేషన్ పైన నేను మోటివేషన్ కావ్యం రాస్తాను. Thank you guys. Follow చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను.